Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మనం ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి అయితే షోల్డర్స్ అనేవి జారుతుంటాయి కదండి. సో అది ఎక్కడ ఎలా సెట్ చేయాలి అంటే మనం ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ అయితే ఉంటుంది కదా. సో ఇలా హెమ్మింగ్ బ్లౌజ్ కానీ పంప పైపింగ్ బ్లౌజ్ కానీ మనం ఏదైనా చేసిన తర్వాత మనకి షోల్డర్స్ అనేవి జారితే అయితే ఇలా మనం ఈ షోల్డర్ జాయింటింగ్ దగ్గర అటు ఒక టూ ఇంచెస్ ఇటు ఒక టూ ఇంచెస్ అంటే మనకి షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, దానికి అటు ఒక టూ ఇంచెస్ ఇటు ఒక టూ ఇంచెస్ అంటే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేట్టు అయితే మనము ఆ పంపకం పట్టీని అయితే విప్పేసుకోవాలి. సో పంపకం చేస్తే అయితే పంపకాన్ని విప్పేయాలి. మనం పంపకం పట్టీని జాయింట్ చేస్తాం కదండి, సో అది కూడా మనము ఆ క్లాత్ కూడా విప్పేయాలి. సో మళ్ళీ తర్వాత మనం ముందు ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అయితే అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మనకు కుట్టడము ఈజీయే కానీ విప్పాలి అంటే చాలా ఇబ్బంది అండి, క్లాత్ కూడా సాగిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా. సో ఫస్ట్ అయితే ఇక్కడ పంపకం అయితే తీసేసాను. పంపకం తీసేసిన తర్వాత మనము జాయిన్ చేసుకున్న పంపకం పట్టి అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా అయితే విప్పాలి. మళ్ళీ తర్వాత దాన్నే జాయింటింగ్ అయితే చేయాలి. సో అంత మందమే మనకి చూసారు కదా, ఇక్కడ అటు ఒక టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ మొత్తం అయితే విప్పేసేయాలి. ఇలా విప్పిన తర్వాత మనము హాఫ్ ఇంచ్తో అయితే షోల్డర్ జాయింటింగ్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ కాకుండా ఇంకొక హాఫ్ ఇంచు, సో ఇలా హాఫ్ ఇంచ్ మనకి షో హ్యాండ్ దగ్గరికి రాకూడదు, జస్ట్ షోల్డర్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టేసుకొని క్రాస్గా మనకి షోల్డర్ హ్యాండ్ దగ్గర మనకి మిడిల్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు మనం అంటే బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఎలా షార్ప్గా వేసుకుంటామో సో ఇక్కడ ఈ స్టిచ్చింగ్ కూడా ఇలాగే మనం షార్ప్గా అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వెడల్పుగా ఉండాలి. సో ఇక్కడ నేను మీకు కుట్టు వేరు ఏర్పడటానికి అయితే ఆపోజిట్ కలర్ థ్రెడ్తో అయితే వేసాను. మనము కుట్టు వేసినట్టు హ్యాండ్ దగ్గర కనబడకుండా ఉండాలి.
వైపు మాత్రమే విడ్త్ ఎక్కువగా ఉండాలి. మనకి హ్యాండ్ జాయింటింగ్ దగ్గర ఇలా షార్ప్గా ఉండాలి. మనం ముందు కుట్టేసిన కుట్టులో ఆ కుట్టు అయితే కలిసేట్టుగా ఉండాలి. సో ఇలా మనము షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసిన తర్వాత మనం పంపకం పట్టి అనేది ఎలా విప్పామో సేమ్ యాజ్ టీస్గా సేమ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో మనం షోల్డర్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. సో దాన్ని అయితే అందులోనే అడ్జస్ట్ చేసుకున్న పర్లేదు, లేదు అంటే కట్ చేసినా కూడా పర్లేదు. కాకపోతే మనం ఫస్ట్ బ్లౌజ్కి పంపకం పట్టి అనేది ఎలా వేసుకుంటామో సేమ్ యాజ్ టీస్గా కొంచెం టైం పడుతుందండి. మనకి ప్రాసెస్ అనేది తెలిసిందనుకోండి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో మనము షోల్డర్స్ జారుతున్నాయని అక్కడ ఇక్కడ కుట్టు వేసే బదులు ఇక్కడ షోల్డర్ దగ్గరే కుట్టు విప్పేసి మళ్ళీ ఒక క్రాస్ కుట్టు అనేది వేసుకొని మళ్ళీ పంపకం పట్టి కానీ పైపింగ్ కానీ ఎలా ఉందో అలా యాజ్ టీస్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయితే ఉంటుంది.
బ్లౌజ్ కుట్టినంత మాత్రాన అయితే సరిపోదు. సో అది ఒకవేళ రిపేర్ అయితే వచ్చిందనుకోండి, ఎక్కడ ఎలా సెట్ చేస్తే సెట్ అవుతుంది అనేది అయితే తెలియాలి. సో ఇక్కడ ఈ కస్టమర్ వచ్చేసి మనకి షోల్డర్స్ జారినాయి అనుకోండి, ఇక్కడ సైడ్ అంటే మనకి కొంగు కింద పోయే దగ్గర కూడా చిన్నగా మలిచి కుట్టేసుకున్నా కూడా సరిపోతుంది. కానీ కస్టమర్ అయితే అలా అస్సలకే ఒప్పుకోలేదు. సో నాకు షోల్డర్స్ దగ్గర మాత్రమే ఏర్పడకుండా కుట్టాలి అనేది అయితే ఖచ్చితంగా చెప్పేసింది. కాబట్టి నేనైతే ఇలా మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర విప్పేసి ఇలా షోల్డర్ దగ్గర క్రాస్ కుట్టు అయితే వేసేసి మళ్ళీ పంపకం పట్టి జాయిన్ చేశాను. సో పంపకం పట్టి జాయిన్ చేసిన తర్వాత మనం ఫస్ట్ అయితే పంపకం పట్టి అయితే విప్పేసాం కదా, సో అది సేమ్ యాజ్ టీజ్గా పంపకం అయితే చేసేసుకోవాలండి. అంతే సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఒకవేళ మనకి ఇలాంటి రిపేర్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే కొంచెము జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఒక్కొక్కరి బాడీ అయితే ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అన్ని కటింగ్స్ అయితే మనకి అంత ఫస్ట్ ఫస్ట్ అయితే అంత ఐడియా ఉండదు. సో మనము బ్లౌజులు కుడుతూ ఉన్న కొద్దీ మనకి అందులో ఉన్న ట్రిక్స్ టిప్స్ అయితే తెలుస్తాయి కదా. సో దానివల్ల అయితే మనకి ఈజీ అయిపోతుంది. ఏదైనా కూడా మనము వర్క్ అనేది చేస్తూ ఉంటూనే అందులో లోటుపాట్లు అయితే అన్నీ తెలిసిపోతాయండి. సో ఫైనల్లీ అయితే ఇక్కడ నేను విప్ హిమ్మింగ్ అయితే విప్పిన వరకు అయితే మొత్తం చేసేసాను. సో బ్లౌజ్ షోల్డర్స్ జారకుండా అయితే చేశాను. సో ఇక్కడ చిన్న కుట్టు అండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా క్రాస్ కుట్టు అయితే వేసి బ్లౌజ్ అయితే సెట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే షోల్డర్స్ అనేవి జారకుండా కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఈ వీడియోలో అయితే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి షోల్డర్ జారితే ఎలా సెట్ చేసుకోవాలో అయితే చూపించాను కదా. చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఫాలో అవుతే చాలా ఈజీగా అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.